విజయనగరం జిల్లాకు ఘనమైన చారిత్రక నేపథ్యం ఉంది. విజయనగర రాజులు ప్రజల అవసరాల కోసం పెద్ద పెద్ద చెరువులను తవ్వించారు. ప్రజలు కరవు కాటకాలకు గురికాకుండా సాగు తాగునీటి కోసం ప్రతి గ్రామానికి ఓ చెరువు నిర్మించారు. రాను రాను పట్టణాలు విస్తరించడంతో భూముల ధరలు పెరిగాయి. దీంతో ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలపై అక్రమార్కుల కన్ను పడింది. కనిపించిన చెరువును ఆక్రమిస్తూ వెళ్తున్నారు. అదే కోవలో ఉమ్మడి విజయనగరం జిల్లాలో భారీగా చెరువులను చెరబట్టేశారు అక్రమార్కులు. చెరువుల కబ్జాపై hmtv special focus Cheruvu Gunde Cheruvu.
విజయనగరం జిల్లాలో చెరువు గర్భాలు కబ్జాకు గురవుతున్నాయి. పట్టణం నడిబొడ్డులో ఉన్నటువంటి వందల ఎకరాల చెరువులు కబ్జాలకు గురై వెంచర్లుగా మార్చి ఇంటి నిర్మాణాలు చేపడుతున్న సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో యథేచ్ఛగా ఈ నిర్మాణాలు సాగుతున్నాయి. అసలు విజయనగరం జిల్లాలో ఎన్ని చెరువులు ఉన్నాయి, చెరువు గర్భాలను ఎంతమేర ఆక్రమించారు అనే విషయంలో hmtv నిర్వహిస్తున్నటువంటి చెరువు గుండె చెరువు అనే కార్యక్రమం గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
విజయనగరం, బొబ్బిలి లాంటి ప్రాంతాలను ఒకప్పుడు రాజులు పరిపాలించారు అని నేటి తరానికి తెలిపేందుకు విజయనగరంలో మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా భవిష్యత్ తరాలు చెరువులను కూడా అదే మ్యూజియంలో ఫోటోల రూపంలో చూడాల్సి వచ్చేలా ప్రస్తుత పరిస్థితి కనిపిస్తోంది. విజయనగరం జిల్లాలో అధికారుల అండతో రియల్టర్లు చెరువులను ఆక్రమిస్తున్న తీరు చూస్తుంటే కొద్ది కాలంలోనే చెరువులు కనిపించకుండా పోయే ప్రమాదం ఏర్పడింది. రాష్ట్రంలోనే ఉమ్మడి విజయనగరం జిల్లాలో చెరువులు అధికంగా ఉండే జిల్లాగా చెప్పుకోవచ్చు. జిల్లాలో సుమారు 9186 చెరువులున్నాయి. ఇందులో పార్వతీపురం మన్యం జిల్లాలో 2300 చెరువులున్నాయి.
ఎంతో చారిత్రక నేపథ్యం కలిగినటువంటి విజయనగరంలో ఈ చెరువులకైతే చాలా వరకు ఒక మంచి అభిప్రాయం అయితే ఉంది. అయితే చెరువులను కాపాడుకుందాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే స్లోగన్ అయితే ఇక్కడైతే ఏం లేదు. గత పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, మొత్తం మీద ఈ చెరువులు గర్భాలను పూర్తి స్థాయిలో వెంచర్లుగా మార్చేసి ఇట్లా మనం చూస్తున్నాము. ఈ వెంచర్లుగా మార్చేసి అక్రమ నిర్మాణాలు అయితే ఇప్పటికే చేపడుతున్న సంబంధిత అధికారులు, అంటే మున్సిపల్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో వీటి మీద దృష్టి పెట్టకపోవడంతో యథేచ్ఛగా అయితే ఈ అక్రమ నిర్మాణాలు అయితే జరుగుతున్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎన్ని మార్లు కలెక్టర్ కావచ్చు, అలాగే సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాళ్ళలో చలనం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే చెరువులు పరిరక్షించుకుందాం అని చెప్పేసి స్లోగన్ అయితే ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అవేవి ఈ జిల్లాలో కనిపించడం లేదని చెప్పేసి స్థానికులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఎన్ని చెరువులు కబ్జాకు గురయ్యేవి, అట్లాంటి విషయాలు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, చెరువు పరిరక్షణ సమితి సభ్యులు వీటి మీద దృష్టి పెట్టారు. ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఎన్ని చెరువులు చాలా వరకు కబ్జా గురై అని చెప్పేసి చెప్తున్నప్పటికీ అధికారులు అయితే పట్టించుకోవటం లేదని చెప్పేసి చెరువు పరిరక్షణ సమితి సభ్యులైతే ఆరోపిస్తున్న పరిస్థితి.
విజయనగరం పట్టణంలో కబ్జాకు గురైన చెరువుల్లో కనపాక పరిధిలోని కామాక్షినగర్ మహంతి చెరువు, గోకపేటలోని గోకవాని చెరువుల్లో అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. విజయనగరం నగరపాలక సంస్థ పరిధిలో గోకవాని చెరువు సర్వే నంబర్ 9లో 9 ఎకరాల 60 సెంట్లు, కామాక్షి నగర్లోని మహంతి చెరువు సర్వే నంబర్ 6లో 17 ఎకరాలలోని చెరువు భూమిలో అడ్డగోలుగా అక్రమ కట్టడాలు వెలిశాయి. అయ్యకోనేరు గట్టుపై గృహ నిర్మాణాలు జరిగినట్టు గతంలో కాగ్ పేర్కొంది. మరోవైపు చెరువు భూమిలో నుంచి రోడ్డు నిర్మించారు. ఎర్ర చెరువు గర్భం రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో కబ్జాకు గురైన విషయం బహిరంగ రహస్యం. కోట్ల రూపాయలు విలువ చేసే ఎర్ర చెరువుతో పాటు ఇతర చెరువులను పరిరక్షించడంలో మున్సిపల్, రెవెన్యూ యంత్రాంగాలు విఫలమవుతున్నాయని చెరువుల పరిరక్షణ సభ్యులు ఆరోపిస్తున్నారు. గత 2 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున చెరువుల ఆక్రమణకు గురై అక్రమ లేఅవుట్లు, భవన నిర్మాణాలు చేపడుతుండటంతో దాదాపు 5,000 ఎకరాల వరకు నీటి వనరులు మాయమైనట్లు వెల్లడైంది. ఈ వివరాలన్నీ ఆర్టీఐ యాక్ట్ ద్వారా చెరువుల పరిరక్షణ సమితి సభ్యులు సేకరించారు. దీనిపై పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ సంబంధిత అధికారులు చర్యలు చేపట్టకపోవడంతో చెరువులను చెరబట్టడం ఆగటం లేదు. విజయనగరంలో దాదాపు 90% చెరువులు కబ్జాకు గురయ్యాయని, మిగిలిన చెరువు భూములనైనా కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
మనం చూస్తుంది విజయనగరంలో ఉన్న కనపాక దగ్గర ఉన్న మహంతి చెరువు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో 9398 చెరువులు ఉన్నాయి. ఇందులో చాలా వరకు 90% చెరువులు కబ్జాలకు గురై ఉన్నాయి. ఆ కబ్జాలకు గురైన చెరువులన్నీ కూడా కొలతలు వేసి సర్వే చేసి దానికి సరిహద్దులు నిర్ణయించి మిగతా చెరువులు కూడా రక్షించవలసిన బాధ్యత జిల్లా అధికారుల మీద ఉంది. రాష్ట్రంలో ఉన్న తుఫాను పరిస్థితుల్లో చూసుకుంటే విజయవాడ కానీ అనేక ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. దీనికి ప్రధాన కారణం చెరువులు కబ్జాలు చేయడం, అందులో రియల్ ఎస్టేట్లతో బిల్డింగులు కట్టడం, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. రాబోయే తరాలకి భూగర్భ జలాలు అందాలన్నా, కనీసం తాగునీరు దొరకాలన్నా కబ్జాలు గురైన చెరువులను కాపాడవలసిన బాధ్యత జిల్లా అధికారులతో పాటు ప్రజాప్రతినిధులకి, జిల్లా ప్రజలకి, స్వచ్ఛంద సంస్థలకి అన్నింటికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కబ్జాలు అయిపోయిన చెరువుల మీద ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఆ ప్రజాప్రతినిధులందరూ చొరవ తీసుకుని అధికారులు కూడా పెద్ద ఎత్తున ప్రకటనలు చేసి భూగర్భ జలాలు రక్షించాల్సింది కోరుతున్నాం.
మరోవైపు బొబ్బిలి పూల్బాగులోని గుర్రపు కోనేరును పూర్తిగా కప్పేసేందుకు ప్రయత్నాలు జరిగాయి. కోనేరును ఆక్రమించుకునేందుకు ఇక్కడ ఉన్న దేవతా విగ్రహాలను ఆక్రమణదారులు పూర్తిగా ధ్వంసం చేశారు. అయితే బొబ్బిలి మున్సిపాలిటీలో మొత్తం 37 చెరువులుండగా వాటిలో చాలా వరకు ఆక్రమణలో ఉన్నాయి. కొన్ని పూర్తిగా మాయం చేసి అక్కడ పెద్ద పెద్ద భవంతులు నిర్మించేశారు. రాత్రికి రాత్రే నిర్మాణాలు చేపట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇంత జరుగుతున్న సంబంధిత అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారంటూ స్థానికులు, చెరువు పరిరక్షణ సమితి సభ్యులు ఆరోపిస్తున్నారు.
ఈ బొబ్బిలిలో 37 చెరువులు మున్సిపాలిటీకి సంబంధించి ఉన్నాయి.
37 చెరువుల్లో సుమారుగా 20 చెరువులు ఆక్రమణలోనే ఉన్నాయి. ఇది మనం ఇప్పుడు మాట్లాడుతున్న కోర్టు చెరువు మున్సిపల్ అధికారులకి లంచాలు ఇచ్చి కట్టడం జరిగింది. అలాగే మరి సబ్ రిజిస్టర్ ఆఫీసులో సైట్ వెరిఫికేషన్ చేయకుండా రిజిస్ట్రేషన్లు ఎలా చేస్తున్నారు? ఈ కోర్టు చెరువు కానీ, బైరిసాగరంలో కానీ, కిచిడీ బంద కానీ, పక్షుల బంద దగ్గర కానీ సైట్ వెరిఫికేషన్ చేయకుండా పక్క నెంబర్లు వేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి సబ్ రిజిస్టర్కి లక్షల మీద లంచాలు ఇచ్చేయడం వల్ల సైట్లోకి వెళ్లకుండా ఇది ఈడిచ్చిన సర్వే నెంబర్ అవునా కాదా, ఈడు చూపించిన భూమికి ఈడిచ్చిన సర్వే నెంబర్కి సరిపోయిందా లేదా రెవెన్యూ రికార్డులు తనిఖీ చేసి అప్పుడు అది రిజిస్ట్రేషన్ చెయ్యాలి. ఇది పద్ధతి. ఇది అలా కాకుండా రెవెన్యూ లంచాలు తీసుకుంటున్నారు. ఈ చెరువు గర్భమైన ఇది ఓకే, ఇది జిరాయితీ భూమి అని చెప్పి వాళ్ళు ఒక లెటర్ విఆర్ఓ ద్వారా ఎవరి ద్వారా ఒక లెటర్, ఆర్ఐ గారి ద్వారా ఒక లెటర్ ఇచ్చేస్తే ఆ లెటర్ వచ్చింది కాబట్టి మేము ఓకే అని చెప్పేసి ఈయన ఆఫీసులోనే కూర్చొని సైట్ వెరిఫికేషన్ లేకుండా లక్షలాది రూపాయలు తీసుకొని వీళ్ళకి భూములు ప్రభుత్వానికి పేదలకు సంబంధించినటువంటి భూములే ఆ చెరువు గర్భాలు పోని పేదలకైనా ఇస్తే కొంత పంట పండించుకుంటారు. చెరువు నిండిపోయినప్పుడు పంట పోతుంది, లేకపోతే చెరువు నిండకపోతే పంట అయినా వస్తుంది. అలాగే ఇవ్వండి అంటే అచ్చచ్చే చెరువు గర్భాలు ఇవ్వడానికి లేదు, ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్, ఇది పేదలు అక్కడ ఇల్లు ఒకవేళ వ్యవసాయం చేస్తామంటే ఒప్పుకోరు. ఇదిగో చెరువులోని కూడా పునాదులు వేశారు, గోడ కట్టారు, ఇల్లులు కొన్ని తయారయ్యాయి, అపార్ట్మెంట్స్ తయారయ్యాయి. తర్వాత రైలు పట్టాలకు ఆనుకొని చుట్టూ గోడ కట్టి రాతి పునాదులతో కూడా వేశారు. కమిషనర్ గారు అప్పుడు ఎంఆర్ఓ గారు యాక్షన్ తీసుకుంటాం అన్నారు, లేదు.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎక్కువ శాతం రైతులుండడంతో సాగునీటి కోసం పూర్వీకులు తవ్వించిన చెరువులను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. గతంలో అధికారంలో ఉన్నవారే చెరువులను కబ్జా చేస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి సొమ్ము చేసుకున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రియల్టర్లు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నా అధికారులు కళ్లప్పగించి చూస్తున్నారని, కాపాడే ప్రయత్నం మాత్రం చేయడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. రాజకీయ నాయకులు, అధికారుల అండదండలతో చెరువులను ఆక్రమిస్తున్న వారిపై హైడ్రా లాంటి ఆయుధం ద్వారా పరిరక్షించాలని చెరువుల పరిరక్షణ సమితి సభ్యులతో పాటు అన్ని వర్గాల వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈ చెరువుల పరిరక్షణ సమితిలో భాగంగా ఏ మూలకి వెళ్ళినా సరే పూర్వం కనిపించే చెరువులు ఈరోజు కనుమరుగయ్యని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. చాలామంది బడాబాబులు ఉన్నారని చెప్పక తప్పదు. వీళ్ళందరికీ ఏం ధైర్యం అంటే పాలకవర్గం, రాజకీయ నాయకులు అండతో ఈరోజు కబ్జాలు గురవుతున్నాయి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. రానున్న రోజుల్లో భావితరాల్లో సాగునీటికి, తాగునీటికి మనకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ కబ్జాదారుల నుండి చెరువులను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని తెలియజేస్తూ, అలాగే ఈ మధ్యనే ఇప్పుడున్నటువంటి తుఫాన్ల కారణంగా ఈ మధ్యన మనం అందరం చూస్తున్నాం, హైదరాబాద్ అవనండి, విజయవాడ అవనండి, మెట్రోపాలిటన్ సిటీస్లో ఎంత కనుమరుగు కబ్జాల వల్ల ఈరోజు ఎంతమంది ఇబ్బంది పడుతుంటారో మనం చూస్తూ ఉన్నాం. సో ఆ పరిస్థితి మన విజయనగర ప్రజలు రాకుండా ఉండాలంటే ఇప్పటికైనా మేల్కొని మన పరిసరాల్లో ఎక్కడ కబ్జాలు జరిగినా ఆపవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ,
ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అన్న తేడాలు లేకుండా చెరువు భూముల్ని ఇష్టారాజ్యంగా ఆక్రమించేసుకుని నిర్మాణాలు చేస్తుంటే పర్యావరణానికి ప్రమాదం ఏర్పడుతోంది. విజయనగరం పట్టణంలో చెరువులు అంతరించిపోయి మానవ మనుగడకే ముప్పు ఏర్పడుతుందని పర్యావరణ ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని చెరువుల్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
చెరువు గర్భాలను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకపోవటం, రానున్న రోజుల్లో చెరువులు కనుమరుగయ్యే ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పేసి పర్యావరణ ప్రేమికులైతే కోరుతున్నటువంటి పరిస్థితి. ఎప్పటికైనా ఈ చెరువులను రక్షించుకోకపోతే రానున్న రోజుల్లో భావితరాల ప్రజలకు కేవలం చెరువులు ఫోటోలు చూపించాల్సిన పరిస్థితే వస్తుందని చెప్పేసి పర్యావరణ ప్రేమికులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితి. మరోవైపు ఈ ఎక్కడైతే ఈ చెరువులు పూర్తి స్థాయిలో కబ్జాకు గురయ్యావో వాటి మీద దృష్టి పెట్టి ఆ కబ్జాలను తొలగించే ప్రక్రియను ఇప్పటికైనా సంబంధిత అధికారులు చేయాలని చెప్పేసి పర్యావరణ పరిరక్షణ ప్రేమికులు కావచ్చు, అలాగే చెరువుల పరిరక్షణ సమితి సభ్యులు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, ఉమ్మడి విజయనగరం జిల్లా.